డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకలు తుని పట్టణంలో ఘనంగా జరిగాయి. రామకృష్ణ కాలనీ, వీరవరపుపేట తదితర ప్రాంతాల్లో జరిగిన కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు పట్టణ ప్రముఖులతో కలిసి పాల్గొన్నారు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
వీరవరపుపేటలో దళిత గ్రామ పెద్దలు, యూత్ సభ్యులు ఏర్పాటు చేసిన రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి వేడుకల్లో మాజీ M L A Raja Ashok Babu, municipal chairman Kucharlapati Roopadevi, మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అంబేద్కర్ చేసిన సేవలను కొనియాడుతూ ఆనందం వ్యక్తం చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన కేకును కట్ చేసి నేతలు ప్రసంగించారు.
మనందరూ కూడా జరుపుకునేటువంటి కార్యక్రమం ఇది. చాలామంది అంబేద్కర్ గారు కేవలం దళితులకే నాయకుడు అనుకుంటారు. ఆయన ఒక దళిత నాయకుడే కాదు, యావత్ జాతి గర్వించేటువంటి నాయకుడైనా. ఆయన రచించినటువంటి రాజ్యాంగం, ఆ రాజ్యాంగంలో పొందుపరిచిన అంశాలు, ఆ అంశాలకు అనుగుణంగా ఎవరు అధికారంలో ఉన్నా, ఏ ప్రభుత్వం ఉన్నా ఆ యొక్క రాజ్యాంగానికి కట్టుబడి ఆ పరిపాలన జరుగుతూ ఉంటుంది. అటువంటి గొప్ప వ్యక్తిని మనం నిరంతరం అటువంటి ఆశయ సాధన కోసం, వారి యొక్క కళ నెరవేరడం కోసం మనందరూ కూడా కులమతాలకు అతీతంగా మనందరూ కూడా సోదరభావంతో ఐకమత్యంగా భారతీయులుగా ఆ భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారి నివాళులు అర్పిస్తూ.
భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా ఇక్కడ మన వీరవరపుపేటలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి ఇచ్చే ఇచ్చేసినటువంటి మన మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి శ్రీ రాజా అశోక్ బాబు గారు, అదేవిధంగా వేదిక పైనటువంటి అందరు పెద్దలందరికీ కూడా బాబాసాహెబ్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ ప్రోగ్రాన్ని ఇంత ఘనంగా అరేంజ్ చేసిన వీరవరపుపేట కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా ఈరోజు అంబేద్కర్ గారిని పూజించవలసింది ఒక దళిత వాళ్ళే కాదు, భారతీయుడన్న ప్రతి వాడు కూడా ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఫోటో పెట్టుకోవాల్సిన మన అందరి మీద ఉంది.
జై భీమ్!
ఎందుకంటే ఈరోజు మనం జీవిస్తున్న విధానం కానీ బతుకుదెరువు కానీ రాజ్యాంగంలో ఆయన పొందుపరిచిన విధంగానే ఈరోజు ముందుకు సాగుతుంది. ఆ రోజు ఆయన రచించిన రాజ్యాంగాన్ని ఈ రోజు ఇంకా నాయకులు ఫాలో అవుతున్నారంటే అది పవిత్ర గ్రంథం కన్నా ఎంతో విలువైంది. ఎందుకంటే భగవద్గీత కన్నా విలువైంది. ఎందుకంటే ఈ రోజు అందరూ ఏ నాయకులు వచ్చినా ఎవరు వచ్చినా ఆయన దగ్గర ఫాలో అవుతున్నారు. ఆయన రిజర్వేషన్లు పెట్టిన విధంగా కూడా రాజకీయ నాయకులు ఇంకా పూర్తిగా పాల్గొనటం లేదు. ఎందుకంటే స్వార్థ రాజకీయ ఓట్ల కోసం రాజ్యాంగ నిర్మాత ఆయన రచించిన అన్నీ కూడా బయటికి తీస్తాం లేదు. కాబట్టి రాబోయే రోజుల్లో సీఏ గారు చెప్పినట్టు రాబోయే తరాలకు కూడా మన అంబేద్కర్ గారిని ప్రతి వార్డులో, ప్రతి ఈదిని కూడా, ప్రతి ఇంట్లో కూడా ఆయన ఫోటో పెట్టుకునే విధంగా మీ అందరూ ముందుకు తీసుకురావాలని, మీతో పాటు మా మా అందరి సహ సహకారాలు ఉంటాయని.
జరుపుకుంటున్నాము. ఇక్కడ ఈ ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంబేద్కర్ అనేది బడుగు బలహీనత వర్గాలకే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరిగేలాగా ఆయన ప్రోత్సహించారు. ఆయన ముఖ్యంగా చదువుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. చదువుతోనే ఏదన్నా మనం సాధించవచ్చు, చదివితే ఏదన్నా కూడా మనం పైకి రావచ్చు అని కూడా ప్రతి ఒక్కరిని కూడా ప్రోత్సహించారు. మన యూత్ కూడా ఆయన్ని ఆదర్శంగా తీసుకుని ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
దేశాలు మొత్తం మన వైపు చూసేలాగా మనకి ఒక రాజ్యాంగ పీఠికను ఆయన రూపకల్పన చేసినటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగో జయంతి ఉత్సవాల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. ఆయన యొక్క స్ఫూర్తి, ఆయన యొక్క పటిమను మనం అందరం కూడా ఫాలో అవ్వాలి. చిన్న తరాలు కూడా ఇప్పుడున్న జనరేషన్ కూడా నేర్పాలి. అది ఆయన యొక్క క్రమశిక్షణ, డిసిప్లిన్. ఆ రోజుల్లో తిండి లేవు, తాగటానికి నీళ్లు లేని టైంలో ఆయన ఏ విధంగా కష్టపడి చదువుకొని ముందుకెళ్ళాడు అనేది మనం అందరం తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది. పిల్లలకు కూడా ఇటువంటి గొప్ప వ్యక్తుల యొక్క త్యాగాలు, వాళ్ళ పనిచేసిన విధానం ఇవన్నీ తెలి తెలియపరిస్తే వాళ్ళు కూడా ఇటువంటి వారిని కొంతమంది అన్న స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్ళటానికి అవకాశం ఉంటుంది. ఆయన ఎదుగుదలకు తోడ్పడినటువంటి ఆ రోజుల్లో కేలస్కర్ పండితుడు ఉండేవారు, ఉప ఉపాధ్యాయుడు. ఆయన కనుక ఆ రోజు ఈయనకు చేయూత ఇవ్వకపోతే ఈయనకి ఎక్కడికి వెళ్ళాలో తెలియని పరిస్థితి. ఆ రోజు ఆయన తీసుకెళ్లి బరోడా మహారాజు గారు, సియాజీ మహారాజు గారి దగ్గర తీసుకెళ్ళడంతో ఆయనకి ఈయనకు విద్యను తోడ్పాటు అందించారు. ఆ తోడ్పాటు.